హలో హాయ్ అందరికీ. ఇది మీరు చూస్తున్నది కెరియర్, చూడండి, కెరియర్ క్యాసెట్ ఏసీ. ఇది పర్టికులర్గా వాటర్ కూల్డ్కు సంబంధించిన ఏసీ ఇది. చూడండి, వాటర్ కూల్డ్ అంటే మనకు దీనికి సంబంధించిన ఒక చిల్లర్ ఉంటుంది. ఆ చిల్లర్కి వాటర్ అనేది కూల్ చేస్తూ ఉంటుంది. సిక్స్ డిగ్రీస్లో కానీ ఫైవ్ డిగ్రీస్లో కానీ మనకు ఆ కూల్ వాటర్ దీంట్లో ఏసీలో నుంచి సర్క్యులేట్ అవ్వడం వల్ల దీంట్లో బ్లోయర్ ఉంటుంది, ఆపరేటర్ కాయిల్ ఉంటుంది, దాని నుంచి మనకు కూలింగ్ వస్తూ ఉంటుంది. ఓకే, ఇప్పుడు నేను పిఎం కోసం నేను వీటిని మొత్తము తీస్తున్నాను. చూడండి, ఫోర్ వేస్లో ఫోర్ కవర్స్ తీసిన. ఈ Grill మొత్తం ఇప్పాలి అనమాట క్లీనింగ్ కోసం. అంటే ఏసీ మొత్తం డర్టీ డర్టీ అయిపోయింది. సో దానికి మొత్తం ఫంగస్ ఏర్పడింది. అది ఎలా రిమూవ్ చేయాలి, ఎలా క్లీనింగ్ చేయాలి అనేది నేను చూపిస్తాను. మీరు మాత్రం మరిన్ని వీడియోలు, ఇలాంటి వీడియోలు కావాలి అని అనుకుంటే మీరు లైక్ కొట్టండి, లైక్ బటన్ ప్రెస్ చేయండి, తర్వాత వచ్చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మర్చిపోవద్దు. చూడండి, ఇది ఎలా తీయాలి అని అంటే ఈ కవర్స్ చాలామందికి డౌట్స్ ఉంటుంది, ఈ కవర్ ఎలా తీయాలో తెలియదు కదా. అలా డౌట్ ఉన్నప్పుడు చూడండి నేను ఎలా తీస్తున్నాను. ఇది టెస్టర్. ఈ టెస్టర్తో స్లోగా ఇలా కిందికి డౌన్ చేసి ఇలా తీస్తే వచ్చేస్తుంది. చూడండి ఒకసారి ఎట్లా తీస్తున్నాను. రైట్, కథం వచ్చేసినాయి. ఇలా మొత్తం నాలుగు సైడ్లలో నాలుగు తీయాలి. తర్వాత వచ్చేసి ఇది చూడండి, నైన్ నెంబర్. చూడండి, నైన్ నెంబర్ బిట్ ఇది. అవి తీసేసారు. నట్ బోల్ట్స్ మొత్తం ఓపెన్ చేయాలి. నాలుగు సైడ్లలో నాలుగు ఉంటాయి. నీట్గా ఒకటి వెనకాల ఒకటి నీట్గా అవన్నీ రిమూవ్ చేసుకోవాలి. చూడండి నేను తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదంతా నేను ఎందుకు పెడుతున్నానంటే మీ ఎవరైనా ఇలాంటి క్యాసెట్ ఏసీలు ఉన్న వాళ్ళు ఒకవేళ చేసుకోవడానికి ఈజీగా అనేది ఉంటుంది. అందుకనే ఈ ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకుంటున్నా.
మన వీడియోస్లలో ఇన్ఫర్మేషన్ చాలా ఉంటుంది, టెక్నికల్గా ఏ విధంగా చేయాలి ఏంటి అనేది. ఓకేనా? మీరు మాత్రం చేయాల్సిందల్లా ఒకటే, లైక్ బటన్ ప్రెస్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎవరికైనా కావాలి అని అనుకుంటే మీరు షేర్ చే షేర్ చేయండి. ఓకే, చూడండి, ఇది మొత్తం ఫిల్టర్ అనమాట. ఈ బ్లాక్ది ఫిల్టరు. ఇలా మొత్తము కేబుల్స్ రిమూవ్ చేసుకోవాలి. నేను కేబుల్స్ కూడా రిమూవ్ చేసిన. Filter కింద పడింది చూడండి. ఇప్పుడు నేను డిస్ప్లే అనేది ఇప్పుతున్నాను. స్క్రూస్, డిస్ప్లే స్క్రూస్ ఇప్పేసేసి డిస్ప్లే అనేది మొత్తం ఇలా సైడ్కి పెట్టేసేయాలి. చూడండి డస్ట్ మొత్తం ఎలా ఉంది, ఫామ్ అయిపోయింది దానికి. ఫిల్టర్ తర్వాత వచ్చేసి ఇది మొత్తం Grill అన్న Grill మొత్తం ఇప్పడానికి నేను చేస్తున్న ఈ ప్రయత్నం మీరు కూడా చూడండి ఎలా ఇప్పుతున్నానో చూడండి. ఈ Grill ఈ Grill ఇప్పడం కూడా చాలా వెరీ ఈజీ. చూసారా నేను ఏ విధంగా చెప్పాను. అలా ఇప్పుకొని నీట్గా పక్కకు పెట్టేసుకోవాలి. ఇది వైట్ కలర్ ఆఫ్రాన్ ఎందుకు వేసుకున్నానంటే ఏమైనా డస్ట్ కానీ ఏమైనా ఉంటే మన మీద పడకుండా డ్రెస్ అనేది ఖరాబ్ కాకుండా నీట్గా ఉంటుంది. సో ఇట్లా ఆఫ్రాన్ వేసుకొని చేస్తున్నాను. చూడండి ఎలా చెప్తున్నాను. ఈ Grill ఒకసారి చూ మీరు తెలియదు కాబట్టి చూడండి ఒకసారి. ఇలా బటన్స్ ప్రెస్ చేయాలి. దీంట్లో ఒక చిన్న రెండు బటన్స్ ఉంటాయి. ఆ బటన్స్ ఏ విధంగా ప్రెస్ చేయాలి, ఏ విధంగా తీయాలి అనేది ఒక్కసారి చూడండి. ఇలా నీట్గా ఫింగర్స్ ఇట్లా పైకి పెట్టేసేసి ఇట్లా లోపలికి ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసినప్పుడు ఆటోమేటికల్లీ అవి మనకు అనేది వచ్చేస్తూ ఉంటుంది. చూడండి ఎలా తీస్తున్నాను. ఓకేనా, that's it, అంతే సింపుల్గా వచ్చేసింది మనకి.
ఓకేనా? Grill తీసి పెట్టిన తర్వాత ఇప్పుడు వీటికి నట్లు బోల్ట్స్ తిప్పాను కదా, సైడ్లో మనకు ఫోర్ వేస్లో ఫోర్ అనేది అటాచ్మెంట్లో ఒకటి ఉంటుంది అనమాట. ఇట్లా మనకు ఒకటి దానికి కనెక్ట్ అయ్యి ఉంటుంది అనమాట. దాన్ని నీట్గా ఇప్పాలి. జస్ట్ ఇట్లా మనకి క్లిప్ మాదిరిగా ఉంటుంది, ఆ క్లిప్స్ అనేది తీసుకుంటే సరిపోద్ది. కానీ చాలా నీట్గా చేయాలి, డ్యామేజ్ కాకుండా. హైట్ కూడా సఫిషియెంట్ హైట్ నీట్గా వేసుకొని ఇలా చేయాలి. మనం తెలియదు అనుకుంటే ప్రతి ఒక్కటి హార్డ్గానే ఉంటుంది, చేస్తూ ఉంటే చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనము నీట్గా ఆపోజిట్లో ఆపోజిట్లో తీసుకొని ఫోర్ వేస్లో ఫోర్ క్లిప్స్ మొత్తం నీట్గా తీసుకోవచ్చు. Grill అనేది మనకి పూర్తిగా ఎలా ఇప్పాలి అనేదానికి ఈ వీడియో అనేది కరెక్ట్ సూటబుల్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మ్యాక్సిమం ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఓకేనా? రైట్. చూడండి, ఇప్పుడు నేను Grill తీసిన తర్వాత ఇది మొత్తం బ్లోయర్ సెక్షను, తర్వాత వాటర్ ట్రే ఇవన్నీ ఉంటాయి దీంట్లో. తర్వాత వచ్చేసి ఎవాపరేటర్ కాయిల్ ఇవన్నీ ఉంటాయి. సో మనం ఓన్లీ Grill తీసేసి ఓన్లీ నీట్గా క్లీన్ చేస్తున్నాం. చూడండి ఎలా క్లీన్ చేస్తున్నాం అనేది. ఓకేనా వ్యూవర్స్? ఒకటి కాటన్ క్లాత్తోనే ఇలా ఎక్కడెక్కడైతే డస్ట్ ఉంటుందో అక్కడ నీట్గా మనము క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, డస్ట్ అంతా నీట్గా క్లీన్ చేస్తున్నాం. చూడండి, చూడండి Grill చూడండి, మొత్తం డస్ట్ డస్ట్ అయ్యి ఉండింది ఇది. చూడండి, నేను రెండు గ్రిల్స్ పైన రెండు ఏసీలు చూడండి ఎలా ఉన్నాయో. ఇదే వీటిని మొత్తం నీట్గా వాటర్తో వాష్ చేసుకోవచ్చు. ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయొద్దు. ఒకవేళ కెమికల్స్ యూజ్ చేసినట్లయితే కలర్ అనేది షేడ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఓకేనా? నీట్గా వాటర్తో మాత్రమే క్లీనింగ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను క్లీనింగ్ చేసిన తర్వాత ఇలా ఉంది చూడండి. నీట్గా క్లీనింగ్ చేసాను చూడండి, ఎంత బాగుంది చూడండి. ఎక్కడైనా ఏమైనా డాట్స్ కానీ అట్లాంటివి ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా? నీట్గా అయిపోయింది. చాలా బాగా నీట్గా క్లీన్ చేసినాను.
ఇలా క్లీనింగ్ చేసుకున్న తర్వాత నీట్గా ఎలా సెట్ చేయాలి మళ్ళీ చూడండి, నేను ఎలా పెడుతున్నాను. ఎప్పుడైనా సరే మనం ఒకటి ఇప్పేటప్పుడు one by one step by step మనము ఒక్కొక్కటి ఏమేమైతే ఇప్పుతున్నామో యథావిధిగా సేమ్ అదే పొజిషన్లో డైరెక్షన్ కూడా అదే మాదిరిగా మనం మార్కింగ్ పెట్టుకోవాలి, మన మైండ్లో ఫిక్స్ చేసుకోవాలి. సేమ్ అదే మాదిరిగా ఎలా ఇప్పినామో అట్ the same time అలాగే ఫిట్టింగ్ చేసుకుంటూ రావాలి. వెరీ సింపుల్ గైస్, మీరు చేసుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇది. పిన్ టు పిన్ మీకు ఏమైనా కావాలి అని అనుకుంటే, డౌట్ ఏమైనా ఉంటే నా కామెంట్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఓకేనా? ఇది క్యాసెట్ ఏసీ వాటర్ కూల్డ్ కెరియర్కి సంబంధించిన ఏసీ ఇది. ఓకేనా? దీనికి అవుట్డోర్ యూనిట్ అనేది ఉండదు, ఓన్లీ ఇండోర్ యూనిట్ మాత్రమే ఉంటుంది. ఈ ఇండోర్ యూనిట్కి చిల్ వాటర్ లైన్ కనెక్షన్ ఉంటుంది. దీనికి సంబంధించిన ఒక చిల్లర్ ఉంటుంది. అంటే అన్ని ఎక్విప్మెంట్స్ కల్పించేసి ఒక చిల్లర్ ఉంటుంది. ఆ చిల్లర్ నుంచి ఇన్లెట్ అవుట్లెట్ వచ్చిన వాటికి ఇలా ఉంటుంది. చూడండి, ఇప్పుడు నేను మళ్ళీ కవర్స్ పెడుతున్నాను చూడండి. చూడండి, అది మొత్తం టైట్ చేసేసేయాలి. మనం ఇంతకుముందు ఇప్పినాం కదా అవన్నీ నట్ బోల్ట్స్. ఇది వచ్చేసి టెన్ ఎంఎం ఉంటుంది, టెన్ స్పానర్. ఇలా నీట్గా ఇలాగా అన్నిటికీ మనం నట్ బోల్ట్స్ అనేది ఫుల్ టైట్ చేసుకోవాలి నీట్గా, ఎక్కడ గ్యాప్ లేకుండా. ఫోర్ వేస్ కవర్ అయ్యేటట్టుగా, ఎక్కడ గ్యాప్ హోల్ లేకుండా, క్రాక్ లేకుండా నీట్గా ఇలా ఫిక్స్ చేసుకోవాలి. ఇలా నట్ బోల్ట్స్ ఫోర్ వేస్లో ఫోర్ పెడతాము. కొత్తగా చేసే వాళ్ళకి మాత్రం ఇది చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది. కాబట్టి ఒకసారి మన వీడియో చూస్తే వాళ్ళకు Grill ఎలా ఇప్పాలి, Filter ఎలా ఇప్పాలి, డిస్ప్లే ఎలా ఇప్పాలి, ఎలా ఫిట్ చేయాలి అనేది నీట్గా అర్థమవుతుంది. ఓకేనా డియర్ వ్యూవర్స్?
ఇది మనది న్యూ ఛానల్. దయచేసి ప్రతి ఒక్కరు చూసిన వ్యూవర్స్ మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కూలింగ్ రిలేటెడ్ ప్రతి ఎక్విప్మెంట్ గురించి, ప్రతి దాని గురించి నేను ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. ఓకేనా? ఇలా కవర్స్ మొత్తం ఫోర్ కవర్స్ ఇలా సెట్ చేసుకోవాలి, నీట్గా పెట్టేసుకోవాలి. నేను వాటర్తో క్లీన్ చేసినప్పుడు ఈ కేబుల్స్లోకి ఏమైనా వాటర్ డ్రాప్స్ ఏమైనా వెళ్ళినాయేమో అని చెప్పేసి నేను ఎయిర్తో ఊదుతున్నాను చూడండి. ఇలా వాటర్ లేకుండా నీట్గా పెట్టుకోవాలి. ఇలా ఫిల్టర్ Grill పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత వీటికి వైరింగ్ కనెక్షన్ అనేది దేనికి దానికి దేనిది దానికి సపరేట్గా ఇచ్చుకోవాలి. ఇది టెంపరేచర్ సెన్సార్ ఉంది. ఫిల్టర్ ఇలా సెట్ చేసుకోవాలి. ఇక్కడ వేడ వేలాడుతున్నది ఇది సెన్సార్, ఇది రూమ్ సెన్సారా. సో సెన్సార్ కేబుల్ కూడా కరెక్ట్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇలా Grill నీట్గా పైకి చూడండి పెట్టుకొని మళ్ళీ ప్రెస్ చేయాలి. జస్ట్ అంతే, సింపుల్. సెట్ అయిపోయింది చూడండి, ఎంత బాగా నీట్గా క్లీన్ అయిపోయింది. మీరు కూడా చేసుకోవాలి అని అనుకుంటే ఇలాంటి క్యాసెట్ ఏసీలు మ్యాక్సిమం ఇండ్లలో యూజ్ అవ్వవు. మనం ఇంట్లో పెట్టుకోవడానికి ఓన్లీ స్ప్లిట్ ఏసీలు మాత్రమే యూజ్ అవుతాయి. ఒకవేళ మనకి ఇండ్లలో పెట్టుకోవాలి అని అనుకుంటే పెద్ద హాల్స్ ఉంటాయి కదా, పెద్ద హాల్స్లో మనం పాల్ సీలింగ్ చేసుకుంటే మాత్రం పిఓపి షీట్స్ పెట్టి మనం పాల్ సీలింగ్ చేసుకుంటాం కదా, అలాంటి వాటిలో మాత్రం పెట్టుకోవడానికి చాయిస్ అనేది ఉంటుంది. సో ఇంకొకటి మన అంతా ఆఫీస్ పర్పస్లో ఆఫీస్ పర్పస్లో కానీ, లేదంటే హోటల్స్లో కానీ, మంచి పెద్ద పెద్ద మాల్స్లో కానీ అలాంటి వాటిలలో పెట్టుకుంటారు ఇలాంటి క్యాసెట్ ఏసీలని. మెయిన్గా అంటే ఆఫీషియల్ యూజ్లో పెట్టుకుంటారు. మ్యాక్సిమం మన ఇల్లు పెద్ద ఉంది అని అంటే కూడా ఇంట్లో కూడా పెట్టుకోవడానికి చాయిస్ ఉంటుంది, అలా కూడా సెట్ చేసుకోవచ్చు. అది మన ప్లానింగ్ని బట్టి ఉంటుంది. ఓకేనా? ఇక్కడ ఏమైనా మరకలు ఉన్నాయేమో అని చెప్పేసి అని చూస్తున్నా. తర్వాత వచ్చేసి ఇది నేను నా మొబైల్లో ఆపరేట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఏసీ ఆఫ్లో ఉంది. ఇప్పుడు నేను ఏసీ ఆన్ చేయాలి అని అంటే చూడండి, మీరే చూడండి, నేను ఆఫీస్ క్యాసెట్ ఏసీ అని చెప్పేసి నేను నేమ్ పెట్టుకున్నాను. చూడండి, అలా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసినప్పుడు మనకు మెనూ ఈ విధంగా పడుతుంది. మెనూ వచ్చినప్పుడు మనకి ఇక్కడ పవర్ బటన్ గ్రీన్ కలర్లో పవర్ బటన్ ఉంది కదా, ఆ పవర్ బటన్ మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఆటోమేటికల్లీ మనకు ఏసీ అనేది ఆన్ అయిపోతుంది. ఈ మొబైల్ నుంచి ఎలా ఆపరేట్ చేయాలి అని అంటే అది అన్ని మొబైల్స్ మాత్రము ఉండదు. ఓన్లీ ఎంఐ, రెడ్మీ రెడ్మీ మొబైల్లో ఐఆర్ బ్లాస్టర్ సెన్సార్ ఉంటుంది అనమాట. యాక్చువల్గా ఆ సెన్సార్తో నువ్వు ఏదైనా ఆపరేట్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం టీవీ కానీ, ఫ్యాన్ కానీ, లేదు అంటే ఫ్యాన్కి సెన్సార్ ఉంటే ఫ్యాన్ కూడా ఆన్ చేసుకోవచ్చు, లైటింగ్ సెన్సార్ ఉంటే లైటింగ్ కూడా ఆన్ చేసుకోవచ్చు. మన బెడ్రూమ్లో ఉన్న దగ్గర నుంచే ప్రతి ఒక్కటి ఆపరేట్ చేసుకునే అవకాశం ఉంటుంది ఓన్లీ మొబైల్ ద్వారా. ఓకేనా? అది మనం సెట్ చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. దయచేసి ఏం కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఇది ఒక మంచి బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన దగ్గర రిమోట్ లేదు, రిమోట్లో బ్యాటరీస్ లేవు, అలాంటి టైంలో కొన్ని రిమోట్ ప్రాబ్లంలో ఉంది, అలాంటి టైంలో మనకు మొబైల్ అనేది యూజ్ అవుతుంది. ఓకేనా? చూడండి టెంపరేచర్ ఎంత ఉందనేది చూడండి. ట్వంటీ త్రీ గ్రీన్ కలర్లో ఉంది కదా, ట్వంటీ త్రీ ఉంది చూడండి. నేను ట్వంటీ ఫోర్ చూసినారా, నేను చేంజ్ చేసినాను చూడండి టెంపరేచర్ మొబైల్లో. కొంచెం రిస్క్గా ఉంది నాకు వీడియో తీసుకుంటూ ప్లస్ ఇలా నేను ఆపరేట్ చేయాలంటే నాకు ప్రాబ్లంగా ఉండింది కాబట్టి. సో నేను కరెక్ట్గా నెక్స్ట్ టైం వీడియోలో నేను మళ్ళీ మొబైల్ గురించి మొత్తం నీట్గా ఎక్స్ప్లెనేషన్ అనేది చేస్తాను. ఇప్పుడైతే చూడండి మనకి ఏసీ అనేది ఆన్ అయిపోయింది, కూలింగ్ కూడా వస్తుంది. ఓకేనా? Dear my viewers, please like, share and comment. మీరు మాకు ఎంత సపోర్టెడ్గా ఉంటే మీకు అంత మంచి వీడియోస్ నేను తెలుగులోనే పెడతాను. ఓకేనా? మర్చిపోవద్దు. డన్.